హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతం రాబోతుంది. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు గోవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, ధన వర్షం కురుస్తుంది, రాజయోగం పడుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు గోవు కనిపిస్తే ఏం చేయడం వలన మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి ఇంతకీ వరలక్ష్మి వ్రతంలోపు గోవుకు ఏం తినిపించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం హిందువుల ఆచారం. వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వర్తిస్తూ ఉంటారు. సకల ఐశ్వర్యాలు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయని దయ, గుణము, సంపద బోసవిల్లిన తల్లి వరలక్ష్మీదేవి వరాలను ఇచ్చే తల్లి గనుకనే ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తాం. ఐదవ దివ్యమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతం చేయటం వల్ల లక్ష్మీదేవి చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలి అంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. కుటుంబ సభ్యుల క్షేమం కోసం గృహిణులు, మహిళలు ఈ వ్రతాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. అష్టలక్ష్మి ఆదరణ ఎంత ఫలితాన్ని ఇస్తుందో ఒక వరలక్ష్మి వ్రతం అంత ఫలితాలను ఇస్తుందని ఆధ్యాత్మికత గ్రంథాలు పేర్కొన్నాయి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్యం సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్మిల్లో వరలక్ష్మి లేదు, కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వర అంటే శ్రేష్టమైనది అని అర్థం కూడా ఉంది. లక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన ఈ లక్ష్మీలన్నిటికంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమైనది. శాస్త్రవచనం శ్రీహరే ఇష్టమైన, పైగా శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణ మాసం పేరుట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ ప్రాప్తి కోసం, సకల విషయాల కోసం నిత్య సుమంగళి తాము వర్ధిల్లాలని పుణ్య స్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని విధి విధి విధాల సంప్రదాయాలతో ఆచరిస్తూ ఎవరి పద్ధతుల్లో వారు పాటించిన శ్రీ లక్ష్మిని కొలిచే తీరి మాత్రం అందరిది ఒకటే. సకల శుభాలను కలుగజేసే వరలక్ష్మీదేవిని పూజాన్నతకరమైన భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతం ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వర్తిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజ చేస్తే అష్టలక్ష్మి పూజకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మి ఈ పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం వంటి శక్తులన్నీ కూడా లభించినాయని ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రతం రోజున మీకు ఉన్న సమస్యలన్నీ బట్టి గోవు కనిపిస్తే గోమాతకు ప్రత్యేకమైన పదార్థాలను తినిపించే ప్రత్యేక ఫలితాలు కలుగుతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. గోవుకు పరమ పవిత్రమైనది, మన శుభానికి చిహ్నం. మానవ మానవ జాతికి ఆవు కన్నా మిన్న ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ విష్ణువు నివర్తిస్తూ ఉంటారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థావర జంగములు అలడాడి ఉంటాయి. శ్రేయస్సుకు మధ్య భాగమున శంకరుని గేహ విధి అంగాలలో చతుర్వనములు ఉన్నాయి అని అద్వ అధర్వణ వేదం చెబుతుంది. ఈ జగత్తులో భూ సంపద సమానమైన ధన సంపద లేదు. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడే ఉంటాడు. గోపాలుడు కృష్ణుడు పరమాత్ముడైన ఆ మొదటి అంటే అత్యంత సేవించే సమస్త దేవాలు ఆదరించినట్లని మన puranalu చెప్తున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజు గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలు పూజించిన ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, వరలక్ష్మి వ్రతం రోజున గోమాత కనిపిస్తే ఆయా రకాల ఆహారాలను తినిపిస్తే రకరకాల దోషాలు పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేదశాస్త్ర పండితులు చెప్తున్నారు. వరలక్ష్మి వ్రతం రోజున గోమాత కనిపిస్తే ఆ గోమాతకు అన్నంలో చిటికెడు ఉప్పును పసుపును కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, సంపద పెరిగిపోతుంది. ఈ రోజున ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. అలాగే నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆత్మకత చింతన లభిస్తుంది, సన్మార్గంలో నడవవచ్చు, దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు ఈ రోజు గోమాతకు టమాటాలు పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈ రోజున గోమాతకు దోసకాయలు పెట్టాల్సి ఉంటుంది. దీనితో శత్రు నివారణ జరుగుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికి అయినా సరే కావాల్సినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు వరలక్ష్మి వ్రతం రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీనితో కరుణ విముక్తి చెంది వరలక్ష్మి వ్రతం రోజున కుటుంబంలో కలహాలు ఉన్నవారు సమ ఉన్నవారు, కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపించాల్సి ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ వరలక్ష్మి వ్రతం రోజున గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజున గోమాతకు నానబెట్టిన ఛాయా పెసరపప్పును పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం రోజున గోమాతకు బీట్రూట్, పాలకూరను కలిపి తినిపించే ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములను పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దీనికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్న వారు వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు గోధుమ పిండి, బెల్లము కలిపి పెట్టి పెట్టాలి. ధనం బాగా సంపాదించుకునేవారు గోమాతకు మినప్పిండిని బెల్లం కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఈ వరలక్ష్మి వ్రతం రోజున గోమాతకు దొండకాయలను పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్నవారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపించేస్తే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళదుంపలను తినిపించాలి. గోమాతకు నానబెట్టిన గోధుమలను పెడితే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన వృద్ధి జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం రోజున గోమాత కనిపిస్తే గోమాతకు నానబెట్టిన ఉలవలను పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఈ రోజున ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలు తరగని ఐశ్వర్యం వస్తుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఘోర నరకాలు తప్పుతాయి. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. వరలక్ష్మి వ్రతం రాబోతూ ఉంది. ఈ వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాన్ల లిస్టు గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ఒక రోజు ముందే ఈ వస్తువులను సిద్ధం చేసుకుంటే సిద్ధం చేసుకొని పెట్టుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు ఎలాంటి కంగారు పడకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి కోసం శక్తి వెంటే లభిస్తాయి. ప్రగాఢ విశ్వాసం. ఇక వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజ సామాగ్రిలు ఏమిటో తెలుసుకుందాం.
మొట్టమొదటి
మొట్టమొదటిగా మనకు కావాల్సింది చిన్న పీట అంటే ఆసనం. తర్వాత బియ్యపు పిండి, ముగ్గు వేసుకోవడానికి, చలిమిడికి చేసుకోవడానికి బియ్యపు పిండి కావాలి. అలాగే పెసరపప్పు, వడపప్పు కోసం పెసరపప్పును నీటిలో నానబెట్టి అమ్మవారికి సమర్పిస్తారు. వరలక్ష్మి వ్రతంలో చలిమిడి, వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం. ఆ తరువాత బెల్లం. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. పానకం కోసం కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. పానకం కోసం కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. పానకంలో వేసుకోవడానికి యాలకులు, మిరియాలు కూడా తీసుకోవాలి.
వడపప్పు ఆచారం ఉన్నవారు మాత్రమే వడపప్పు పానకం సమర్పించుకోవాలి. ఇక ఆ తర్వాత పసుపు కొమ్ములు మరియు పసుపు గణపతిని చేయడానికి, పసుపు గౌరమ్మను పెట్టుకోవడానికి పసుపును తీసుకోవాలి. ఆ తరువాత కుంకుమ, అలాగే గాజులు. అమ్మవారి దగ్గర గాజులు డజన్ అయినా పెట్టాలి. వాయనం ఇవ్వడానికి ఇంకో రెండు డజన్ల గాజులైనా తీసుకోవాలి. అలాగే చీర, మీ శక్తికి తగినట్లుగా చీరను అమ్మవారికి పెట్టుకోవచ్చు. కానీ ఆ చీరను నలుపు రంగు కలవకుండా చూసుకోవాలి. అలాగే రెండు రెండు జాకెట్ ముక్కలు అమ్మవారికి, కలశానికి ఒకటి, అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఒక జాకెట్ ముక్క, మొత్తం రెండు జాకెట్ ముక్కలు పెట్టుకోవాలి. అలాగే గంధం, ఆ తర్వాత పువ్వులు. పువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అమ్మవారిని అష్టోత్తరం పూజ చేసుకోవాలి. పూజకు పూలు ఎక్కువగా ఉంటే మంచిది. నూట ఎనిమిది పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే రెండు రెండు పూల మాలలు కావాలి. అమ్మవారికి తెలుపు రంగు మాల అంటే చాలా ఇష్టం కాబట్టి ఒకటి కలశానికి, ఒకటి అమ్మవారికి. ఆ తర్వాత తమలపాకు ముప్పై కావాలి. అమ్మవారికి తాంబూలానికి మూడు, గణపతికి మూడు, వాయనాల కోసం మిగతావి ఉపయోగించుకోవచ్చు. ఆ తర్వాత వక్కలు, అలాగే ఎండు ఖర్జూరాలు కూడా కావాలి. అలాగే అగరబత్తి, చిల్లర పైసలు, పీట మీద కప్పడానికి ఒక తెల్ల టవల్, ఆ తర్వాత మామిడి ఆకులు. ఎందుకంటే ఈ ఆకులు తోరణానికి కట్టాలి. కలశం పెట్టుకునేవారు కలశంలో కూడా వేసుకోవాలి. అందుకే మామిడి ఆకులు కావాలి. అందుకే మామిడి ఆకులు కావాలి. ఇక అరటి పండ్లు అమ్మవారి దగ్గర రెండు, గణపతికి రెండు, తాంబూలానికి వాయనానికి ఉపయోగించుకోవాలి. కాబట్టి మీకు సరిపడినన్ని అరటి పండ్లు తెచ్చుకోండి. అలాగే ఐదు రకాల పండ్లను, ఈ ఐదు రకాల పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారి పటం అమ్మవారి పటం ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవి పద్మంలో కూర్చున్నట్లుగా ఉండి రెండు వైపులా ఏనుగులు ఉండాలి. ఈ ఫోటోలో అమ్మవారు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు చీర ధరిస్తే చాలా మంచిది. ఆ తర్వాత కలశం కోసం రెండు చెంబు, రెండు కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద పెట్టుకోవడానికి, ఒకటి నైవేద్యం సమర్పించడానికి. ఆ తర్వాత పచ్చిశనగలు ఒకరోజు ముందే రాత్రి వీటిని నానబెట్టుకొని ఉంచుకోవాలి. అమ్మవారికి వాయనంగా ఇవ్వటానికి మరికొన్ని శనగలు, ముత్తైదులకు వాయనంగా ఇవ్వడానికి తాంబూలంతో పాటు శనగలను ఇచ్చుకుంటే చాలా మంచిది. శనగలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇక విస్తారాకులు లేదా అరటాకులు కలశం మీద పెట్టుకోవడానికి మరియు నైవేద్యాలు సమర్పించడానికి కావాలి. అలాగే బియ్యం బియ్యం ఆకు మీద బియ్యం పోసేదానికి, కలశం పెట్టాలి. ఆ తర్వాత అక్షంతలు కొన్ని బియ్యంతో అక్షంతలు తయారు చేసుకోండి. కొన్ని బియ్యంలో చిటికెడు పసుపు, నెయ్యి వేసి అక్షంతలు తయారు చేసుకోవాలి. ఆ తర్వాత తెల్లదారం, ఎందుకంటే తొమ్మిది తోరణాలు కావాలి. అలాగే పిండి వంటలు మీ శక్తి కొలది వంటలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఆవు పాలు కావాలి, గేదె పాలు మాత్రం వాడకూడదు. అలాగే ఆ తర్వాత పంచామృతం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార కలిపిన పంచామృతం అంటారు. వరలక్ష్మీదేవి వ్రతం కథ తెలిపే పుస్తకం కావాలి. అలాగే దీపం, కుందులు, గంట, హారతి పళ్ళెం, పంచదార పాత్రం, ఉత్తరాని దీపాలకు నూనె, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒత్తులు, అగ్గిపెట్టె, కర్పూరం, మీరు కూర్చోవడానికి ఒక ఆసనం, చివరిగా డెకరేషన్కి కావాల్సినవి తీసుకోవాలి. ఈ వస్తువులన్నీ దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే కంగారు లేకుండా ఉంటుంది. అందుకే ముందే చెప్తున్నాం, వీటిని సిద్ధం చేసుకుంటేనే ఆ రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నిష్టగా పూజించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.